హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా? ఈ వీడియోలో మనకి చట్నీ ఎలా చేసుకోవాలి, అలాగే ఎన్ని ప్లేట్స్కి ఎంత క్వాంటిటీ చట్నీ అవుతుంది అనేది కూడా క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీలైనంత వరకు వీడియో మొత్తం చూడడానికి ట్రై చేయండి. అయితే నేనేం చేస్తానంటే, స్టార్టింగ్ ఎవరైనా పెట్టాలి అనుకున్న వాళ్ళు మీకు వీలైతే 2 చట్నీలు చేయండి, లేదంటే ఒక వారం ఒక 4 రోజులు ఒక చట్నీ అయినా పర్లేదు. మీరు దోశ ఇడ్లీయే మాత్రమే పెట్టండి. స్టార్టింగ్లో బోండా పెట్టకండి. బోండా పెడితే ఏమవుతుందంటే సరిగ్గా రాకపోతే మళ్ళీ అదే కస్టమర్ రిపీటెడ్గా రారు. అప్పుడు మనకే కదా ప్రాబ్లం. ఎందుకంటే మన చుట్టూ ఎవరైతే దగ్గర దగ్గరలో ఉన్నారో వాళ్ళు తిన్నారు బాగుంది అంటే మళ్ళీ వాళ్ళు రిపీటెడ్గా రావడమే మెయిన్. కాబట్టి వీలైనంత వరకు ఇడ్లీ దోశ పెట్టినామనుకోండి, మనీ పరంగా కూడా కొంచెం బెటరు. అలాగే మనకేమవుతుందంటే ఎక్కువ లాస్ అనిపించదు. బోండా అనుకోండి, ఇప్పుడు మైదా కాస్ట్ ఎక్కువనే, ఆయిల్ కూడా ఎక్కువ అవుతుంది అనమాట దీనికి. ఆ విషయం చెప్తున్నాను. ఒకవేళ మంచిగా జరుగుతుంది, మీకు ఎక్కువ క్వాంటిటీ పోతున్నాయి అంటే బోండా కూడా పెట్టండి. 1కి 2 సార్లు ఇంట్లో ట్రై చేసి 1కి 2 సార్లు ఇంట్లో ప్రిపేర్ చేయండి. బాగొస్తే మళ్ళీ మీరు ఏదైతే పెట్టాలనుకుంటారో అక్కడ పెట్టేసేసుకోవచ్చు అనమాట. ఇక నేనేం చేస్తున్నా అంటే, మామూలుగా మొదట్లో నేను ఒక 1000 అలా ఫుడ్ తీసుకెళ్ళేదాన్ని. నాకు ఎంత వచ్చేది తెలుసా? 200 వచ్చేది, నిజం చెప్తున్నా. అయితే 4-5 రోజులు చూశాను, వారం రోజులు చూసా, ఇంక ఇట్లా కాదులే అని చెప్పేసి అంబ్రిల్లా కొన్నానండి. అంబ్రిల్లా కొన్న తర్వాత నాకు ఫస్ట్ అంబ్రిల్లా కొన్న రోజు అదే కొన్న రోజు అంబ్రిల్లా తీసుకెళ్ళిన రోజు 700 వచ్చింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది. 200 300 ఎక్కడ, 700 ఎక్కువ. అందుకనేసి ఇంకా నాకు మెయిన్ ఏంటి మనకి అంబ్రిల్లా అనేది ఖచ్చితంగా ఉండాలి, పబ్లిసిటీ అవుతుంది అనమాట. ఇక నేను ఒక 30-40 ప్లేట్లకి క్వాంటిటీ చెప్తున్నాను. పావు కిలో పల్లీలు, పావు కిలో పుట్నాలు, పావు కిలో మిర్చి తీసుకున్నామంటే సరిపోతుంది. మనం ఫస్ట్ ఏం చేయాలి అంటే టక్కున మిక్సీకి వేయద్దు, ఒక 5 మినిట్స్ వాటర్లో నానబెట్టండి. వాటర్లో నానబెట్టినట్లయితే మనకేమవుతుంది, చట్నీ క్వాంటిటీ పెరుగుతుంది. అలాగే మిక్సీ అంటే కట్ చేస్తుంది, గ్రైండర్ అయితే రుబ్బినట్టు చేస్తుంది కదా, కాబట్టి టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్ అవుతుంది. మీరు మిక్సీకి వేసే ముందు ఒక 5-10 నిమిషాలు వాటర్లో నానబెట్టండి. మూడింటిని అయినా పర్వాలేదు, పల్లీలు పుట్నాలైనా పర్వాలేదు. అలా నానబెడితే మనకి చట్నీ ఎక్కువ అనిపిస్తుంది అనమాట. అయితే ఇంకా మీకు వీలుని బట్టి వీలైతే చేస్తే 2 చట్నీలు చేసామనుకోండి, కొంచెం వైట్ చట్నీ కలిసి వస్తుంది. మెయిన్ ఇంపార్టెంట్ చట్నీ బాగుండేలా చూసుకోండి. బాగుండడం అంటే కొంచెం టేస్ట్ వేసి బాగుండేలా చూసుకోండి. స్టార్టింగ్లో అయితే నేను తాలింపు పెట్టేదాన్ని, కానీ ఈ మధ్య కొంచెం పెట్టట్లేదు. మీకు వీలును బట్టి తాలింపు పెట్టండి. ఇంకొకటి ఏంటంటే మీరు ఇంటి దగ్గర ఒకవేళ ఎక్కువ టైం పడుతుంది మాకు అక్కడ సేల్ అవ్వడానికి అంటే ఒక చిన్న బెల్లం ముక్క చట్నీలో కలిపేసేయండి. మీ వీలుని బట్టి 2 చట్నీలు చేసుకున్నారు అంటే చట్నీ ఇంకొంచెం ప్లేట్లకి పెరగడానికి ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ బాగా పోతున్నాయి అంటే మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది, ఎవరు ఎంత చెప్పినా అర్థం అవ్వదు. కానీ ఒకవేళ మీరు ట్రై చేసి చేస్తూ ఉంటే ఈరోజు ఒక 40 ప్లేట్లకి చట్నీ సరిపోయిందనుకోండి, ఒక్కొక్క వేళ మళ్ళీ రేపటికి మనకి అందాజు తెలుస్తుంది అనమాట. అంటే ఎంత పెట్టాలి, ఒకవేళ హాఫ్ కిలో పల్లీలు, హాఫ్ కిలో పుట్నాలు, మనకి పావు కిలో కంటే కొంచెం ఎక్కువ మిర్చి. మిర్చి అయితే కారం ఉండేటివే తీసుకోండి. మీ ఏరియాని బట్టి కారంగా తింటే కారంగా పెట్టేసేయండి, కొంచెం స్పైసీగా. లేదు ఆ ఏరియాలో చప్పగా తింటారు, ఎక్కువ మంది పిల్లలకి తీసుకెళ్తారు, ఆ విధంగా అంటే కొంచెం కారం తగ్గించేసేయండి వీలుని బట్టి. ఇంకోటి ఏంటంటే అంబ్రిల్లా అనేది ఒకవేళ ఇలా ఓపెన్ ప్లేస్లో పెట్టాలి, మేము ఇలా ఓన్గా ఇట్లా స్టార్ట్ చేయాలి బండి మీద అనుకున్నట్టయితే టేబుల్ అయినా పర్వాలేదు అన్నట్లయితే అంబ్రిల్లా అయితే ఖచ్చితంగా తీసుకోండి. ఇంకా వేరే వాటికంటే మన ఇంట్లో ఉన్న సామాన్లు అడ్జస్ట్ అయిపోవచ్చు. ఏంటి ప్యాన్ కానీ ఇడ్లీ పాత్ర కానీ, ఇంకా మనకి ఏమైనా తీసుకెళ్ళడానికి బకెట్స్, అదే స్టీల్వి కానీ ప్లాస్టిక్ ఏదో ఒక స్టార్టింగ్లో అయితే ఎక్కువ మనీ పెట్టకండి, నేను చెప్తున్నాను కాదు నార్మల్గా అంటున్నా. ఒకవేళ వారం 10 రోజులు పెట్టి మనకు ధైర్యం వచ్చేసింది, లేదు మేము చేసుకోగలం ఇంకా కంటిన్యూ చేయగలం అంటే సామాన్లు కొనండి. ఒకవేళ లేదు మనకి ఈ స్టార్టింగే అన్ని సామాన్లు కొనేసి మొదలుపెట్టి మళ్ళీ మనం ఆపేయాలి అనుకున్నప్పుడు ఏమవుతుంది తెలుసా, ఆ సామాన్లన్నీ సర్దుకోవడానికి ప్రాబ్లం అవుతుంది, ఇంటి దగ్గర ప్లేస్ ఎక్కువ అయిపోద్ది అనమాట. ఎందుకు సామాన్లకి, ఒకవేళ రెంట్ ఇల్లు అనుకో షిఫ్ట్ చేయడానికి ప్రాబ్లం అవుతుంది. ఒకవేళ అవి చూసినప్పుడల్లా అనిపిస్తాయి అనవసరంగా పైసలు ఇలా పెట్టేసినాము, పోనీ అది కంటిన్యూ అయితే ఏమనిపించదు, కానీ ఒకవేళ బంద్ చేసినాం అనుకోండి అట్లా అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే బోండా పరంగా చూస్తే మనకి మనీ ఎక్కువ రాదండి, ఉన్నమాట ఉన్నట్టు చెప్తున్నా. అదే దోశ ఇడ్లీ అయితే ఎక్కువ మనీ వస్తుంది. ఎందుకు ఎక్కువ మనీ వస్తుంది అంటే వీటికి ఖర్చు తక్కువ అనిపిస్తుంది, క్వాంటిటీ వైజ్ ఎక్కువ అవుతాయి. ఏంటి ఇడ్లీకి నిన్న నేను చెప్పాను కదా కిలోకి ఎన్ని ప్లేట్స్ అవుతున్నాయో, అలాగే దోశ ఊతప్పం ఇవి కూడా నేను 2 కిలోలకి కిలోకి ఎన్ని అవుతాయి అన్నది మీకు ఇంతకుముందు లాస్ట్ వీడియోలో చెప్పాను. అయితే ఇంకోటి ఏంటంటే బోండా చేయాలి అనుకుంటే చేయండి, ఇంకా ఎవరైనా అడుగుతారు, కానీ వడ మాత్రం చేయొద్దు. ఎందుకంటే మనం తక్కువ కాస్ట్కి పెడుతున్నాం కదా, కాబట్టి వడ పెడితే ఏ మాత్రం పైసలు అయితే అస్సలు రావు, మనం చేతి నుంచి పెట్టాల్సి వస్తుంది. కాబట్టి నేనైతే వడ చేయను. ఇంకా మీ ఏరియాలో సాంబార్ అడిగితే కనుక సాంబార్ చేయండి. నేను స్టార్టింగ్లో సాంబార్ తీసుకెళ్ళేదాన్ని, కానీ అప్పుడైతే ఎవరు అడిగేవాళ్ళు కాదు. ఒక 2-3 డేస్ తీసుకెళ్ళాను, మళ్ళీ ఇంటికి వచ్చి మేము తినేసినాం అనమాట. అన్నంలో నేనే తిన్నాను సాంబార్, ఇంకెవరు అడగట్లేదు కదా. ఇంకోటి ఏంటంటే బాస్కెట్ కట్టే వీడియో కూడా ఉందండి, మీకు వీలైతే ఒకసారి లాంగ్ వీడియోస్ చెక్ చేయండి, లేదంటే నేను షార్ట్ వీడియోలో మ్యాటర్ చెప్పి నేను లింక్ అనేది ఇచ్చేస్తాను అనమాట.
ఇంక ఇంటికి రాగానే ఇంకేదో ఒక పని ఉంటుందండి. నేను చెప్పాను కదా, హాఫ్ కిలో హాఫ్ కిలో ఇట్లా పెట్టినట్లయితే మనకి 1500 2000 వరకు కూడా ఆ చట్నీ సరిపోతుంది అనమాట. కాస్ట్ వైజ్ చెప్పలేదు కదా, మర్చిపోయా. పావు కిలో పల్లీలు 35, పావు కిలో పుట్నాలు 30, ఇంకా మిర్చి అయితే 20 రూపీస్. మీకు ఇష్టమైతే కొంచెం వెల్లుల్లి వేయండి, కొంచెం ఇంకా సాల్ట్ చాలా తక్కువకే వస్తుంది. ఇంక ఇవి ఇట్లా వస్తుంది అన్నమాట. అంటే ఇప్పుడు మనం ఈ కాస్ట్ వైజ్ ఎంత అయింది, 100 దాకా అయింది. ఎంతకు చెప్పాను, ఒక 30-40 ప్లేట్స్ అంటే 800, 600 అట్లా వస్తుంది అనమాట. 20 లెక్కేసినా సరే 800 వస్తుంది. మీకు ఇంకా క్వాంటిటీ పెరిగిందనుకోండి మనకు మనీ కూడా పెరుగుతుంది కదా. ఇప్పుడు హాఫ్ కిలో పెట్టాం పల్లీలు పుట్నాలు, అప్పుడు మనం ఎక్కువ ప్లేట్స్కి అవుతుంది కదా, అప్పుడు మనకి ఎంత వస్తుంది, 2000 అట్లా వస్తుంది. రెడ్ చట్నీ కూడా కలిపి పెట్టేసా, రెండు పెట్టినామంటే ఈ వైట్ చట్నీ అనేది కొంచెం ఎక్కువ ప్లేట్స్కి అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. అందుకనే రెడ్ చట్నీ రెండు పెట్టేయండి. ఒకవేళ మీ ఏరియాలో సాంబార్ కావాలంటే నేను సాంబార్ వీడియో కూడా నేను నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. వీళ్ళని బట్టి మనకి మన చుట్టుపక్కల ఇప్పుడు మనకి బాగా వచ్చిన వంట చేసి అక్కడ పెడదాము అంటే అట్లా అవ్వదండి. ఇప్పుడు నేను ప్రత్యేకంగా జావ తీసుకెళ్ళినా ఇంకొకటి తీసుకెళ్ళినా అక్కడ అడగరు. అక్కడ చుట్టుపక్కల అందరికీ టిఫిన్స్ అలవాటు అయిపోయింది కదా. మీకు వీలుని బట్టి రాగి ఇడ్లీ పెట్టండి, అదైతే ఇంకా హెల్దీ కాబట్టి ఒకసారి మన దగ్గర అలవాటు అయిపోతే ఇంకా మళ్ళీ కంటిన్యూగా వస్తారు. బాగుంటే కన్నా రాగి ఇడ్లీ నేను స్టార్టింగ్లో చేసేదాన్ని అండి. అప్పుడైతే నాకు డబల్ ఉండేది పని కూడా. అప్పుడు మా వారు డ్రాప్ చేసేవారు అనమాట. ఆయన లేట్గా ఆఫీస్కి వెళ్ళేవారు. అలా వెళ్ళినప్పుడు నాకేమవుతుందంటే కొంచెం హెల్ప్ చేసేవారు. అన్నీ కార్లో పెట్టేసి నేను బయలుదేరి వెళ్ళిపోతే ఈయన లేట్గా వచ్చారనమాట ఆఫీస్కి వెళ్ళే దారిలో. ఇంకా నాకు అక్కడ సామాన్లు ఇచ్చేసి వెళ్ళిపోయేవారు. ఇప్పుడైతే ఇంకా నేను ఒక్కదాన్నే కాబట్టి ఇట్లయితుంది. Thank you for watching. Bye bye.